నా పేరు సాయిరెడ్డి.
ఓకే,
పేరు చెప్పండి.
నమస్కారం అండి రైతుల సోదరులందరికీ. నా పేరు టి సురేందర్ రెడ్డి, ఉర్కొండ మండల్, నాగర్కర్నూలు డిస్టిక్. నేను ఒక వ్యవసాయ రైతుని. అయితే ఈ మన కావేరి వాళ్ళు ఈ వరి సీడ్ ఇచ్చారు మనకు. ఈ సీడ్ గురించి చెప్పాలంటే నేను 40 సంవత్సరాల అనుభవం ఉంది నాకు వ్యవసాయంలో. అయితే ఎన్నో రకాల వరి విత్తనాలను వాడాను, వేశాను. దీని 4733 అంటే 473 రకం కావేరి కంపెనీ. దీని ఈల్డ్ వచ్చేసి నాకు తెలిసి అయితే నేను ఇన్ని సంవత్సరం వ్యవసాయ అనుభవంలో మినిమం 40 క్వింటాల్స్ వరకు వస్తుందని అనుకుంటున్నా. నేను చాలా సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసినా కానీ 20, 25, లాస్ట్ 30 క్వింటాల్స్ తీసినాం. ఇది వచ్చేసి డ్యూరేషన్ కూడా 135 డేసా సార్?
135 days.
135 days అంటే 4 నెలల 15 రోజులు. ఇది ఎకరాకు వచ్చేసి 6 కేజీస్, 6 కేజీల విత్తనాలు పడతాయి. 1 మంత్ లోపల మనం నారు నాటేసుకోవాలి. నాటేసుకుంటే మనకు సరైన దిగుబడులు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఈ చేను ఇప్పుడు ఇంత విపరీతంగా గాలి వర్షాలు వస్తున్నాయి మన దగ్గర దాదాపు 1 మంత్ నుంచి, వడగళ్ళ వానలు ఇవన్నీ. ఈ చేను వచ్చేసి ఒక్క కర్ర కూడా ఇంతవరకు ఇంగో ఇట్లా కిందికి వంగలేదు. అది ఎందుకు వంగలేదంటే మొదల దుబ్బుల ఇది ఎక్కువ దృఢంగా ఉంటుంది అన్నట్లు కర్ర. దాని నుంచి కర్ర చేను గాలికి కానీ వర్షానికి కానీ కింద పడుతుంది అనేది రైతులకు ఎలాంటి సందేహం లేదు, దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. అయితే రైతు సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి, నేను చెప్పేది ఏమంటే కావేరీ సీడ్స్ వారి 473 అంటే 473 రకం వరి విత్తనాలు వేసుకొని అందరూ అధిక దిగుబడులు పొంది సంతోషంగా ఉండగలరని నా యొక్క మనవి.